ఇంకొకరు ఎవరు? పేరు పేరు మీరు ఇంకొకరు పేరు.
పేరమ్మా? భవానీ గారు
Sir okay. ఒకసారి అందరూ చూడండి. సార్ ఎలా చూడండి, అందరూ చూడండి
సార్.
ఓకే అండి.
Okay sir.
MLA గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి మన సీనియర్ నాయకులు మన మెంటే పార్థసారథి గారు రాష్ట్ర అధ్యక్షుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఆర్టీఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన టీడీపీ మరి ఇంకో యువ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు భీమవరం పట్టణానికి మన చలమల చంద్రశేఖర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి బండి రమేష్ గారిని కూడా, మరి ఇంకా జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు కూడా కొంతమంది ఉన్నారు. మరి మన త్రిమూర్తులు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా బొకేల కార్యక్రమం మన నాయకులకి సురేష్, అలాగే మన ఆర్డీఓ గారికి బొకే ఇవ్వాల్సింది కోరుతున్నాం. క్లాస్ కొట్టండమ్మా, హుషారు లేదు. బొకే ఇవ్వాల్సింది కోరుతున్నాం. సరే, ఈరోజు ఒక పండగ అలాగని చెప్పి ఏమైనా సరే ఒకరిని అన్యాయాన్ని అంతం చేయాలంటే ఒక కూటమి అనేది కంపల్సరీ కావాలని పైన నిరూపితమైంది, మన భూమి మీద కూడా నిరూపితమైంది. ఈరోజు సంవత్సరాల క్రితం ఉన్న ప్రజా పంపిణీ వ్యవస్థ పేదవాళ్ళ కోసం ప్రవేశపెట్టి ఉంటాకి ఆహా కావాలని చెప్పి ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని ప్రతి ప్రభుత్వం కూడా వస్తూ దాన్ని ఎంతో బలోపేతం చేసుకుంటూ వచ్చారు. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్వీర్యపరిచి, నీరుగార్చి, విచ్ఛిన్నం చేసి, అస్తవ్యస్తం చేసి, దిక్కులేని కింద ఒక అనామక వ్యవస్థగా తయారు చేసి ఒక జవాబీతనాన్ని లేకుండా చేశారు ప్రజలకి, ప్రభుత్వానికి, చప్పటి మనకి డీలర్స్కి మధ్య. ఈరోజు ఒక వ్యవస్థను ప్రవేశపెట్టారు, ప్రజలేమో పనుల్లోకి వెళ్ళిపోతారు. ఈరోజు భార్య భర్తలు పని చేసుకోకపోతే ఎవరికి గడిచే పరిస్థితి లేదు. ఆ వ్యాన్ వచ్చేసేయానికి మీరు పనిలోకి వెళ్ళిపోతారు, దానికి ఎవరు జాబ్. తర్వాత ఏమైంది, మేము సరుకు తీసుకోలేదంటే మీరు ఎవరిని అడగాలో కూడా ఒక జవాబుదారం అనేది లేదు. అలాంటి పరిస్థితిని ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడ్డ మీకు ఈరోజు ఒక పండగ దినంగా మన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న ఈరోజు ఈ వ్యవస్థని ఒక సంవత్సరం పాటు దీన్ని అధ్యయనం చేసి అక్రమ రోజు జూన్ 1 కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరానికి మన అందరికీ మళ్ళీ నూతనంగా ఇది ప్రారంభిస్తూ మరి మన ఎమ్మెల్యే గారు ఈ సభను ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఈ పథకాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అన్నయ్య క్షమించాలి, కోల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. చివరి నుంచి పర్లేదన్న పెద్దలు.
చాలా సంతోషమైన రోజు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి మనిషికి, ప్రతి ప్రాంతానికి సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కార్యక్రమాలు తీసుకున్నారు. దానిలో భాగంగా 2024 జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 2000 రూపాయలున్న పెన్షన్ని 4000 రూపాయలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే మహిళలందరికీ కూడా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రవేశపెట్టిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకైతే అంటే ఇంతమంది మహిళా మనులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చారంటే చాలా ఆనందంగా ఉంది. రేషన్ తెచ్చుకోవాలంటే గత ప్రభుత్వంలో అతను ఒక వెహికల్ ఏర్పాటు చేసి ఏ రోడ్డు మీద ఉంటాడో ఏ సందులో ఉంటాడో తెలియని పరిస్థితి, పనికి వెళ్ళాలా మానాలా, ఏ రోజు రేషన్ వస్తుందో తెలియని పరిస్థితి. ఈరోజు పూర్వ ప్రజా పంపిణీ వ్యవస్థ ఏ రకంగా ఉందో ఆ రకమైన వ్యవస్థని ఈ 1వ తారీఖు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు మన భీమవరం నియోజకవర్గం తరఫున మరి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన భీమవరం శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ అంజిబాబు గారు, అలాగే ప్రభుత్వ అధికారులు, పార్టీ కూటమి నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ భీమవరం పట్టణంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రజలకి సంక్షేమానికి సంబంధించిన కార్యక్రమం ప్రకటించిన ప్రభుత్వానికి ఎంత తప్పట్లు సారి స్వాగతం కలపాలని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి జిల్లాలో జిల్లా వరకు ఎక్కడ తిరిగినా సరే ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కూడా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే ఇంకో కార్యక్రమం కూడా నిన్న ముమ్మిడివరంలో అనౌన్స్ చేయడం జరిగింది. రేషన్ సరుకులు ఇబ్బంది ఉంటే కనుక దానికి సంబంధించిన మనీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తారని చెప్పేసి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం అటు రైతులకు కానీ పేద ప్రజలకు.
మన మెంటేవారి తోటలో ఎంతో పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డిపోలను ఓపెన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతం నాయకులు రామాయణ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు శారద గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, బోల నాగేశ్వరరావు గారికి, గంటా త్రిమూర్తులు గారికి, టీడీపీ బేగం గారికి, బండి రమేష్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, నాయకులకి, కూటమి నాయకులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతా ఉన్నా మెంటేవారి తోటలో కార్యక్రమం పెట్టినందుకు. ఎందుకంటే ఎన్ని నిర్బంధాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మీ వెంట మేమున్నామని చెప్పేసి 2019లో ఎంత బలంగా నిలబడ్డారో, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం నియంతృత్వ పాలనలో మరి మెంటేవారి తోటకి భీమవరంలో ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేసి మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టి మీ యొక్క గొంతుని అణచివేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పటికీ కూడా 2019లో ఏ విధంగా బలంగా నిలబడ్డారో మెంటేవారి తోట యువత కానీ మహిళలు కానీ 2024లో కూడా అంతకంటే రెట్టించిన ఉత్సాహంతో మరి చాలా గొప్పగా కూటమి తరపున మీ అందరూ నిలబడినందుకు, ఆ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వస్తువుల సరుకులు పంపిణీ వ్యవస్థను పునఃప్రారంభించినటువంటి గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, ఆర్డీఓ గారికి, అలాగే మన తహసీల్దార్ గారికి, వేదిక ఇచ్చినటువంటి కూటమి నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణులందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజులోనే వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఈ సరుకులు, నిత్యావసర సరుకులు పంపిణీ వ్యవస్థను పటిష్టంగా అమలు చేసింది తెలుగుదేశం పార్టీ. అప్పటి నుండి కూడా మరి డిపో ద్వారా నిత్యావసర సరుకులు మీకు అందజేయడం జరుగుతుంది. కానీ గత 5 సంవత్సరాల్లో వచ్చినటువంటి ప్రభుత్వం ఏదో మేము హోమ్ డెలివరీ ఇస్తాం, ఇంటికే చేర్చిస్తామని చెప్పి ఎన్నో మాటలు చెప్పి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి వ్యాన్లు పర్చేజ్ చేసి మరి అన్నీ కూడా విఫలమైందనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఆ డోర్ డెలివరీ ఇస్తానన్నటువంటి వాళ్ళు ఏదో వీధిలో చెట్టు కిందో లేదా వీధిలోనో పెట్టి అక్కడికి మరి ఈ సరుకులు తీసుకున్నటువంటి మహిళల్ని రమ్మనమని, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలీదు, ఎప్పుడు పోతారో తెలీదు, అటువంటి పరిస్థితి ఉండేది. మరి వాళ్ళు పని మానుకుని అక్కడ పడిగాపులు పడేవారు. అదే పరిస్థితి ఉండేది గత 5 సంవత్సరాలు. మళ్ళీ పూర్వ వ్యవస్థను, పంపిణీ వ్యవస్థని డిపో దగ్గరికి వచ్చి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు డిపో తెరిచి ఉంటుంది. అలాగే మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు డిపో తెరిచి ఉంటుంది. మీరు ఏ సమయంలో వచ్చినా ఆ సమయంలో మీ యొక్క ఆ కార్డు ప్రకారంగా మీకు రావాల్సినటువంటి నిత్యావసర వస్తువుల్ని, బియ్యం కానీ పంచదార కానీ, మళ్ళీ ప్రభుత్వం ఏమైనా నిత్యావసర వస్తువులు వ్యవస్థ ద్వారా మనం పంపిణీ చేస్తారు. అన్నీ కూడా మీకు తీసుకోవడానికి అందుబాటులో ఉండే విధంగా మళ్ళీ పునర్వ్యవస్థీకరణ చేయడం జరిగింది. ఈ
మళ్ళీ ఒక 5 ఇయర్స్ తర్వాత రేషన్ షాప్స్ను పునరుద్ధరించి మహిళలకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఇక్కడ రేషన్ షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవడం అనేది ప్రభుత్వం మళ్ళీ ప్రారంభించడం చాలా సంతోషకరం. మన భీమవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ మీటింగ్కి వచ్చిన మన కేఎన్ఆర్ గారికి, మెంటే పార్థసారథి గారికి, ఇతర నాయకులకి, మహిళలందరికీ నమస్కారములు.
అలా కాకుండా ఒక సంబంధిత ప్రాంతానికి, ఒక వార్డుకి, లేకపోతే ఒక స్థలానికి ఒక బండిని పెట్టి అది ఏ టైంలో వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, అది వచ్చినప్పుడు మనం ఉంటామో లేదో తెలియదు, అది వెళ్ళిపోతే కనుక మళ్ళీ ఎవరిని అడగాలో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితిని అనేది మనం అందరం కూడా ఎదుర్కొన్నామండి. అలా కాకుండా మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఈ యొక్క రేషన్ షాపును తీసుకొచ్చినందుకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికీ ఇది ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే అందరూ ఇదే కోరుకుంటున్నారు. ఏమనంటే ఇదివరకు ఎలాగైతే ముందు నుండి సరుకులు అనేది పంపిణీ చేస్తారో అదే విధంగా ఇస్తే కనుక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అనేసి ప్రతి ఒక్కరు కూడా కోరిక కూడా ఇదే. వృద్ధులకి అవసరం అండి ఇంటికి రావడం, మిగతా వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి నచ్చిన టైంలో తెచ్చుకుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ఇంకా అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you. జై హింద్.
మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ స్కీమ్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, డీలర్లకి సూచన చేసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల నుంచి ఉన్న ఇబ్బందులు, ఎండీ ద్వారా ఇస్తున్న ఇబ్బందులన్నీ గుర్తించి ప్రస్తుత ప్రభుత్వం వారు డీలర్ల ద్వారా కార్డుదారులకి ఇవ్వాలనే ఉద్దేశం నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంలో భాగంగా మీరు బాధ్యతాయుతంగా అందరూ ప్రిస్క్రైబ్ టైంలో మీకు ఏదైతే టైం ఇచ్చి ఉన్నారో ఆ టైంలో మీ మీ పరిధిలో ఉన్న కార్డుదారులందరికీ సక్రమంగా అందజేసి కార్డుదారులకి ఏ విధమైన ఇబ్బంది కలిగించకుండా ఉండాలని నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా సూచన మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్డుదారులు మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే మీకు డీలర్లతో వాళ్ళతో వాదన పడకుండా పై అధికారులు ఉన్నాం, వాళ్ళకి తెలియజేసి ఆ స్కీమ్ని సక్రమంగా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
మెంటేవారి తోటలో జిల్లాలోని రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర వస్తువుల పునఃప్రారంభ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారికి, పెద్దలు గౌరవనీయులు శారద గారికి, తహసీల్దార్ గారికి, త్రిమూర్తులు గారికి, బేగం గారికి, నాగేశ్వరరావు గారికి, మన శేఖర్ గారికి, బండి రమేష్ గారికి, రాఘవులు గారికి, ఇక్కడ వచ్చిన మహిళా మనులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. గత ప్రభుత్వం మీకు ఇంటి వద్దకే రేషన్ ఇస్తాము, మా వెహికల్ వచ్చి మీకు ఇస్తుంది అని చెప్పి ఏర్పాటు చేశారు. ఆ సిస్టమ్ ఫెయిల్ అయ్యింది. ఎందుకు ఫెయిల్ అయ్యిందంటే, ఏదో ఒక టైములో వచ్చి ఒక వీధిలో ఒక చెట్టు కింద ఆపి వ్యాను ఆడు సైరన్ కూస్తే వచ్చి పట్టుకెళ్ళాలి. కానీ ఆ టైములో మీరు ఉండరు, వేరే చోటకు వెళ్తారు, మళ్ళీ ఎవరిని అడగాలో తెలియదు. ఇది సిస్టమ్ ఫెయిల్ అయిందనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు మంచి ఆలోచన చేసి రేషన్ డిపోల వద్దే మీకు సరుకులు ఇచ్చే ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మీ రేషన్ డిపోల వద్ద ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఇస్తారు. మీరు 15 రోజుల్లో ఏ రోజు వీలైతే ఆ రోజు, ఏ టైం వీలైతే ఆ టైములో మీరు సరుకులు తెచ్చుకునే అవకాశం కల్పించారు. ఇది సరుకులు ఇచ్చే విషయంలో డీలర్ ఏదన్నా అవకతవకలు పాల్పడితే మీరు పై అధికారులకు తెలియజేసినట్లయితే వెంటనే వారి మీద చర్య తీసుకుంటాం. మీరు రాగానే సరుకు ఇవ్వాల్సిన బాధ్యత డీలర్ది. డీలర్ ఖచ్చితంగా మీరు వచ్చిన వెంటనే గౌరవంగా మీకు సరుకులు అందించే ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన మహిళలు ఎవరు కూడా ఇబ్బంది పడకోకుండా సరుకులు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకునే అవకాశం కల్పించడం జరిగింది. అది కాకుండా 65 సంవత్సరాలు పైబడి మంచం మీద ఉండి రేషన్ తెచ్చుకోలేని వారు ఉంటే డీలర్ పట్టుకొచ్చి ఆయనే స్వయంగా మీ ఇంటికాడ ఇస్తాడు. మీతో ఏలు ముద్ర వేయించుకుని ఇంటికాడ ఇస్తాడు. ఇటువంటి సౌకర్యాన్ని ఏర్పాటు చేశాం. మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి చక్కగా పనిచేస్తున్నారు. మీకోసం 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చాం. 4,000 రూపాయలు కూడా ఫస్ట్ తారీఖు పొద్దున్నే మీ ఇంటికి పట్టుకొచ్చేస్తున్నాం. అలాగే 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఆల్రెడీ ఒక సిలిండర్ ఇచ్చాం, ఇంకా 2 సిలిండర్లు ఇవ్వాలి, ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆగస్టు 15 నుంచి ఉచితంగా బస్సు, జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఉచితంగా బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాగల రోజుల్లో అమ్మ ఒడి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చేసి మీరందరూ సంతోషంగా, ఆనందంగా, సుఖంగా జీవించే విధంగా ఆలోచన చేయటం జరుగుతుంది.
ఏ కార్యక్రమం చేసినా ప్రజల కోసం చేసే ప్రభుత్వం ఇది. ఇది మంచి ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఏ పని వచ్చినా, ఏ అవసరం వచ్చినా తీర్చే ప్రభుత్వం ఏదంటే ఎన్డీఏ కూటమి. మీరందరూ కూడా 2024లో అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మీరు గెలిపించినందుకు మీకు సేవ చేస్తాం. మీరు ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పని వచ్చినా కూడా మా దగ్గర రావచ్చు. మీ సమస్య పరిష్కరించి మీరందరూ సంతోషంగా సుఖంగా జీవించే విధంగా ఏర్పాటు చేస్తాం. గత ప్రభుత్వం ఈ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ వ్యాన్లని పెట్టింది. దానివల్ల ఉపయోగం లేదు సరికదా, కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చింది. ఇప్పుడు అది తీసేయటం వలన కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి లాభం వస్తుంది.